ram charan తో sukumar భారీ పాన్ ఇండియా మూవీ. ఈ దెబ్బతో టాలీవుడ్ లో ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా మడత పెట్టడం ఖాయమంటున్నటువంటి ram charan అభిమానులు. ram charan ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎదిగిపోయారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన రేంజ్ మారిపోయింది. ఆయన సినిమాలు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ లోనే విడుదలవుతున్నాయి. ఒక్కో సినిమాను 100 కోట్లతో తెరకెక్కిస్తున్నారు. దాంతో ram charan క్రేజ్ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్ కి ఎదిగిపోయింది. ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నారు ram charan. రాజమౌళి లాంటి దిగ్గజ దర్శకుడి తర్వాత అంతగా పేరున్న వ్యక్తి shankar మాత్రమే. ఆయన సృష్టించే సినిమాటిక్ ప్రపంచం మామూలుగా ఉండదని అందరికీ తెలిసిందే. అలాంటి shankar తో ఇప్పుడు ram charan game changer movie చేస్తున్నారు. ఇది కూడా భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారు. అయితే ఇప్పుడు ram charan మరో సంచలన దర్శకుడితో సినిమా చేయడానికి కమిట్ అయినట్టు తెలుస్తోంది. ఆయన ఎవరో కాదు, క్రియేటివ్ డైరెక్టర్ sukumar. Sukumar సినిమాలు ఇప్పుడు ఎలా ఉంటున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. sukumar సినిమాలు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ లోనే ఆడుతున్నాయి. అల్లు అర్జున్ sukumar పుష్ప సినిమా తీస్తే పాన్ ఇండియాను ఊపేసింది. దెబ్బకు అల్లు అర్జున్ పాన్ ఇండియా రేంజ్ లో క్రేజ్ సొంతం తెచ్చుకున్నారు. ఇక దాని తర్వాత ఇప్పుడు పుష్ప 2 మూవీ తీస్తున్నారు sukumar. ఈ సినిమాను ఆగస్టు 15 రిలీజ్ చేస్తామని ఇప్పటికే sukumar ప్రకటించారు. రిలీజ్ డేట్ లో ఎలాంటి మార్పులు ఉండబోవని ముందే చెప్పేశాడు sukumar. అంటే ఈ సినిమా తర్వాత ఆయన ఖాళీ అయిపోతాడు. మరి తర్వాత ఎవరితో సినిమా ఉండబోతుందంటే ram charan తో తెలుస్తుంది. వీరిద్దరి కాంబినేషన్ లో ఇప్పటికే రంగస్థలం మూవీ వచ్చింది. అది ఓ రేంజ్ లో హిట్ కొట్టింది. అందుకే ఇప్పుడు మరోసారి ram charan తోనే సినిమా చేయాలని భావిస్తున్నాడట sukumar. ఆగస్టు వరకు గేమ్ చేంజర్ మూవీ కూడా అయిపోబోతోంది. కాబట్టి అక్టోబర్ నుంచి సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ లోకి వెళ్ళిపోవాలని ఇద్దరు భావిస్తున్నారట. ఇప్పటికే సాలిడ్ కథను sukumar రెడీ చేసినట్టు తెలుస్తోంది. ఆ కథ ram charan కు బాగా నచ్చడంతో దాన్ని ఒకే చేసినట్టు తెలుస్తోంది. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 450 కోట్ల రూపాయల వరకు ఉండబోతున్నట్టు తెలుస్తోంది. దీన్ని కూడా మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తారని ప్రచారం జరుగుతోంది. మరి ఈ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో అని అప్పుడే అంచనాలు అయితే మొదలైపోయాయి. ఇందులో నిజం ఎంత వరకు ఉందో తెలియదు కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ న్యూస్ అయితే తెగ వైరల్ అవుతోంది.